హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు మనమైతే వచ్చేసామండి స్నిగ్ధ గ్రూప్ ఆఫ్ ఆయుర్వేదిక్ హాస్పిటల్కి. సో ఇక్కడ మనతో అయితే KSR gopalan గారు అయితే ఉన్నారు. సార్ అయితే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇదే ఆయుర్వేదిక్ ఫీల్డ్లో ఉన్నారు. చాలామందికి ట్రీట్మెంట్ని అందించి వాళ్ళకి ఉన్న ఎప్పటి నుంచో ఉన్న ప్రాబ్లమ్స్ని అయితే సాల్వ్ చేశారు. సో ఈ హాస్పిటల్కి ఉన్న స్పెషలైజేషన్ ఏంటంటే పిల్లలకి ఫ్రీగా ఒక మెడిసిన్ అనేది ఇస్తూ ఉంటారంట. అది ఒక పర్టికులర్ డే రోజు ఎవ్రీ మంత్ అయితే ఇస్తూ ఉంటారంట. అండ్ అలాగే ఏపీ టూరిజం రికగ్నైజేషన్ కూడా ఈ హాస్పిటల్కి అయితే ఉందంట. సో సార్ని అడిగి తెలుసుకుందాము అసలు ఆయుర్వేదిక్లో ఎలాంటి మెడిసిన్స్ ఉంటాయి, ఎలాంటి ట్రీట్మెంట్స్ నయం చేయొచ్చు, అండ్ అలాగే ఎప్పటి నుంచి సార్ ఈ ఫీల్డ్లో ఉన్నారు అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉందని చెప్తున్నారు సార్. సార్నే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సో ఆయుర్వేదం మెడిసిన్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి సార్ అసలు? అంటే మార్కెట్లో చాలా ఇంగ్లీష్ మెడిసిన్స్ ఉన్నాయి. సో అవి అంటే వెంటనే పెయిన్ రిలీఫ్ ఉంటుంది వాటికి. సో ఇంకా ప్రజలు ఆయుర్వేదం తీసుకోవడానికి రీజన్ ఏంటంటారు, అసలు ఇంపార్టెన్స్ ఏంటి?
రైట్, మంచి పాయింట్ అండి. అంటే మన భారతదేశంలో ఉన్న వైద్య శాస్త్రాల్లో ఆయుర్వేద వైద్యం మన భారతదేశం యొక్క ప్రత్యేకమైన వైద్యం.
ఓకే.
అంటే ప్రతి కంట్రీకి వాళ్ళకి వాళ్ళకి వైద్య శాస్త్రాలు ఉంటాయి. మన భారతదేశానికి ఉన్నటువంటిది ఆయుర్వేదం.
ఓకే. ఓకే.
ఆయు అంటేనేమో మనకి జీవితం, వేదం అంటే జ్ఞానం.
ఓకే.
మన భారతదేశం యొక్క మూలాలు వేదాలు. వేదాల నుంచి పుట్టినటువంటిది ఆయుర్వేద వైద్యం. అంటే అధర్వణ వేదం యొక్క ఉపవేదం ఆయుర్వేద వైద్యం.
ఓకే.
సో ఇక్కడ ఈ ఆయుర్వేద వైద్యానికిను మిగతా వైద్యాలకి అంటే ఆధునికంగా ఉన్న వైద్యాలకి డిఫరెన్స్ ఏంటంటే, ఈ ఆధునిక వైద్యం ఇంగ్లాండ్ వాళ్ళు మన భారతదేశాన్ని పరిపాలించినప్పుడు వాళ్ళు మన వైద్యాన్ని కంప్లీట్గా తగ్గేట్టుగా మ్యాక్సిమం వాళ్ళు ప్రయత్నాలు చేశారు.
ఓకే.
చేసి ఇంగ్లీష్ వైద్యం బాగా ప్రాచుర్యంలోకి వచ్చేట్టుగా చేశారు. అయితే ఇంగ్లీష్ వైద్యం ఎందుకు బాగా ఎక్కువగా యాక్సెప్ట్ చేయడానికి ఆస్కారం అయ్యింది అనే పాయింట్ కూడా మనం ఆలోచించాలి. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు నొప్పి, ఎవరికన్నా నొప్పి ఉందనగానే వెంటనే ఇంగ్లీష్ వైద్యంలో ఒక పెయిన్ కిల్లర్ ఉంటుంది కాబట్టి తొందరగా రిలీఫ్ వస్తుంది అనేది ఒక పాయింట్.
ఓకే.
అలాగే ప్రతి వ్యాధిలో సత్వరగా రిజల్ట్ వస్తుంది అనేటటువంటి పాయింట్ అనేది ఎక్కువ మందిలో అది బాగా నాటుకోవటం వల్ల ఇంగ్లీష్ వైద్యం ఎక్కువగా ప్రాచుర్యంలోకి వెళ్ళింది.
ఓకే. ఓకే.
అయితే అట్ the same time మీరు ఇంకో పాయింట్ అడిగారు, అది అంత తొందరగా రిలీఫ్ వస్తున్నా ఇప్పుడు కూడా ఇంకా కొంతమంది ఆయుర్వేద వైద్యానికి బాగానే వాడుతున్నారు, ఏంటి రీజన్ అన్నారు.
ఓకే. రావడానికి రీజన్ ఏంటి? Yes sir.
ఇదేంటంటే ఒక జనరేషన్స్తో మార్పులు జరుగుతూ ఉన్నట్టుగా మన పేరెంట్స్ అంటే మనకన్నా ముందర ఒక యాభై ఏళ్ల క్రితం ఉన్న మన ఎవరైతే ఉన్నారో పూర్వీకులు వాళ్ళందరూ ఆయుర్వేద వైద్యాన్నే వాడుకునేవాళ్ళు.
Okay. Okay.
ఎందుకంటే భారతదేశంలో ఇంగ్లీష్ వైద్యం ఒక యాభై ఏళ్ళు అయి ఉంటుందేమో వచ్చి బాగా ఇప్పుడు ఇంకా ఫ్లరిష్ అవ్వటం. అయితే దాని ముందరంతా అందరూ ఆయుర్వేదం వైద్యాన్ని వాడుకున్నారు, ఎందుకంటే మన భారతదేశం యొక్క సొంత వైద్యం.
అయితే మధ్యలో ఇంగ్లీష్ వైద్యం ప్రాచుర్యంలోకి రావటం, వాళ్ళు భారతదేశ వైద్యాలన్నింటినీ కూడా కొంచెం అణిగేట్టుగా చేయటం, అవి ఎక్కువ పాపులర్ కాకుండాను కొంత భారతదేశం మీద ఈ వైద్య పద్ధతులు కూడా వాళ్ళు కొత్త రూల్స్, ఇప్పుడు మ్యాజిక్ రెమెడీస్ యాక్ట్ కానివ్వండి, లేకపోతే వైద్యంలో చేయాల్సినటువంటి నియమాలని వాళ్ళు ఎక్కువ ఫ్రేమ్ చేసి మన ayurveda వైద్యం ఎక్కువగా ప్రాక్టీస్ చేయకుండా రిస్ట్రిక్ట్ చేయడం కూడా జరిగింది వాళ్ళు.
Okay okay
సో వీటన్నిటితో ఏమవుతుందంటే ఎప్పుడైతే వాళ్ళు ఒక రిస్ట్రిక్షన్స్ పెట్టడం, అలాగే అందుబాటులో లేకుండా ప్రజలకు చేసి, అంటే reasons ఏమైనా కావచ్చు, ఎందుకంటే భారతదేశం కోట్లాది మంది ప్రజలకు సంబంధించింది కాబట్టి ఎక్కువగా మనం వాడితే ఎక్కువగా ధనం వస్తుందని వాళ్ళు ఊహించారేమో.
okay yes sir.
At the same time మనలో కూడా వాళ్ళు కొన్ని ఆయుర్వేదం మీద అపోహలు క్రియేట్ చేయటం, అంటే ఆయుర్వేదం వేడి చేస్తుంది, దీనికి శాస్త్రీయ ప్రమాణం లేదు, ఇవన్నీ చెప్తుండేవాళ్ళు.
Okay okay
ఇక్కడ శాస్త్రీయ ప్రమాణం అనగానే ఇంగ్లీష్ వైద్యం వాళ్ళు వాళ్ళ థీరీని వాళ్ళ పద్ధతిలో వాళ్ళకు ఉంటుంది.
okay
అయితే వాళ్ళు ఏం చెప్పారంటే ayurveda వైద్య శాస్త్రాన్ని English వైద్యం పద్ధతిలో చెప్పమంటారు వాళ్ళు.
okay ఓకే.
అర్థమైందా? ఇప్పుడు ఎవరి పద్ధతి వాళ్ళకు ఉంటుంది కదా.
అవునవును.
ఇప్పుడు నేను ayurveda వైద్యాన్ని ఒక పేషెంట్కి ఇవ్వాలంటే మా శాస్త్రంలో దర్శన స్పర్శన ప్రశ్నై పరీక్షేచిత రోగిణం అంటాం. అంటే దర్శనం అంటే పేషెంట్ని చూడటం, స్పర్శనం అంటే పట్టుకోవటం.
ఓకే. చూడ్డం. ఓకే. తాకడం.
పట్టుకుంటే ఏంటంటే నాడి చూస్తాం మేము, వాత పిత్త కఫాలని నాడీలు ఉంటాయి.
Okay okay
ఈ నాడి ప్రకారం మేము పేషెంట్ని పరీక్షించి వాళ్ళకి వైద్యం ఇస్తాం.
okay
అలాగే మనం శరీరాన్ని టచ్ చేయటం అంటే వాళ్ళకి వేడిగా ఉందా లేకపోతే చల్లగా ఉందా, లేదా ఇలా మనం ముట్టుకున్నప్పుడు వాళ్ళకి అక్కడ వాపు ఏమైనా ఉందా, లేదా వాళ్ళ జాయింట్ ఏమన్నా స్టిఫ్గా అయిపోయిందా, అంటే సందులు అంటాం ఆయుర్వేదంలో.
okay okay
ఇలాగ ప్రతి దాన్ని ayurveda వైద్యంలో దర్శనం అంటే చూడటం, స్పర్శనం అంటే టచ్ చేయటం, ప్రశ్న చాలా ఇంపార్టెంట్ అనమాట ఇది.
okay. చూడటం. ఓకే
ప్రశ్న అంటే మీరు ఒక వ్యాధితో మీరు వచ్చారనుకోండి, మీకు ఎంతకాలం నుంచి ఉంది, మీరు నిన్న ఏం తిన్నారు, మీరు తిన్నప్పుడు మీకు అరిగిందా, మీరు రెగ్యులర్గా తినే ఆహారమే తీసుకున్నారా లేదా వేరే ఆహారం తీసుకున్నారా, ఇలాంటివన్నీ అడిగి మేము వైద్యం చేస్తాం.
okay fresh. Okay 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 ఓకే.
సో ఇంగ్లీష్ వైద్యంలో ఏంటంటే మీకు వాళ్ళు వ్యాధి ప్రత్యనీకం లాగా, అంటే నొప్పి ఉంటే నొప్పికి మాత్రమే కాన్సన్ట్రేషన్ చేయటం ఉంటుంది.
Complete ఇస్తుంది. ఓకే.
సో ఇప్పుడు ప్రజలు ఏంటంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు యాభై ఏళ్ళ క్రితం వాళ్ళు లక్షణాలకు ప్రాధాన్యం ఇవ్వటం మొదలుపెట్టి ఇంగ్లీష్ వైద్యం ప్రాచుర్యంలోకి వచ్చి ayurveda వైద్యం బాగా తగ్గింది.
తగ్గిపోయింది. ఓకే.
కానీ కొన్ని కొన్ని వ్యాధులకి మనం తాత్కాలిక ఉపశమనం చేసినా రేపు మళ్ళీ చాలా ఎక్కువ రావటం, మళ్ళీ బాడీ వేరే వేరే వ్యాధులకి లోనయ్యి ఇబ్బందులకు కొని తెచ్చుకోవటం లాగా అయ్యేసరికి ఇప్పుడున్న జనరేషన్ ఎస్పెషల్లీ ఇప్పుడున్నటువంటి బి బిలో థర్టీ ఇయర్స్ జనాలైతే బాగా ayurveda శాస్త్రం మీదకి మరలారు.
ఓకే. ఓకే. మళ్ళీ
అంటే వీళ్ళకి ఏంటంటే దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఇది బాగా శరీరానికి వ్యాధిని తగ్గించడమే కాకుండా వ్యాధిని స్ట్రెంగ్త్ చేస్తుంది.
ఓకే.
అంటే ఇప్పుడు ఆధునిక వైద్యంలో ఏంటంటే మనం మందులు తీసుకుంటే వ్యాధి తగ్గుతుంది, శరీరం బలహీనం అవటం.
ఓకే. వీక్ అయిపోతుంది.
అలాగే ఇంకొక సైడ్ ఎఫెక్ట్ రూపంలో రావటం, ఇవన్నీ ప్రజలు గమనించుకుంటున్నారు. సో దీనికోసం ayurveda వైద్యంలో అయితే ఆ వ్యాధిని తగ్గిస్తూ అది శరీరాన్ని కూడా బలం చేస్తుంటుంది అనేది అందరికీ అర్థమైంది.
Okay. Okay. Okay.
అంటే మేము ఎంత చెప్పినా కూడా మీకు మీకు అనిపించినప్పుడు ఫలితం వేరుగా ఉంటుంది.
Okay. హ్మ్. వస్తుంది. ఓకే.
అలాగే ఒక పేషెంట్ నుంచి ఇంకొక పేషెంట్కి అలాగా మనం స్ప్రెడ్డింగ్ కూడా జరుగుతూ ఉంటుంది కదా సహజంగా.
హ్మ్. అవును sir. Yeah!
So ఇదొకటి. సో ఈ జనరేషన్ కొత్త జనరేషన్ అవటం వల్ల వీళ్ళకి పాతగా ఉన్నటువంటి ఆ వైద్యంలో డిఫరెన్సెస్, కొత్తగా ఉన్న వైద్యాల్లోకి డిఫరెన్సెస్ కనిపెట్టుకోగలిగారు.
Okay.
సో అందుకని ఇప్పుడు ayurveda వైద్యానికి చికిత్సలు చేయించుకోవడం కోసం బాగా ప్రజలు రావటం మొదలైందనమాట.
Okay. హ్మ్. ఓకే.
అండ్ ఆయుర్వేదం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే స్వస్థస్య స్వాస్థ్య రక్షణం ఆతురస్య వికార ప్రశమనం.
హ్మ్.
అంటే స్వస్థ అంటే ఆరోగ్యవంతుడు, స్వస్థస్య స్వాస్థ్య రక్షణం అంటే ఆరోగ్యంగా ఉన్న వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడటం.
Okay. Okay. Okay.
అర్థమైందా?
Okay.
సహజంగా ఇప్పుడు ఇది ఆధునిక శాస్త్రంలో ఉండదనమాట.
హ్మ్. Yes sir.
మీరు వెళ్ళి ఒక ఆధునిక వైద్యుడి దగ్గరికి వెళ్ళి నాకు మళ్ళా ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి నాకు మందులు ఏమన్నా ఇమ్మంటే సహజంగా వాళ్ళ దగ్గర ఏముండదు.
హ్మ్. అవును.
ప్రాబ్లం ఉంటేనే నీకు ఇస్తాము, నీ ప్రాబ్లం ఉన్నప్పుడే చూసుకుందామని అది ఉంటుంది.
ఆ!
కానీ ayurveda శాస్త్రం అలా కాదనమాట.
Okay.
నీ శరీరాన్ని ఒక క్రమ పద్ధతిలో డిసిప్లైన్డ్గా ఉంచితే వ్యాధులు రావనే దానికోసం ఆయుర్వేదం చక్కగా స్వస్థ వృత్త ఇతివృత్తం అని చెప్పింది.
Okay.
అంటే స్వస్థ అంటే ఆరోగ్యం, స్వస్థ వృత్త ఇతివృత్తం అంటే నువ్వు ఆరోగ్యంగా ఉండటానికి ఏం చేయాలి అనేది ఆయుర్వేదంలో చెప్పింది అనమాట.
Okay. Okay.
వాటిలో ఏంటంటే బ్రాహ్మీ ముహూర్తే ఉత్తిష్టాత్ అంటే బ్రాహ్మీ ముహూర్తం అంటే మన సూర్యుడు ఉదయించటానికి ఒక గంటన్నర ముందర అలా పొద్దున్నే లేవమని చెప్తుంది.
ఓకే.
లేచి దంతధావనం కూడా క్రమ పద్ధతిలో చేసుకోమని చెప్పింది.
Okay. Brushing. Okay.
అలాగే స్నానం పరక మనం మంచిగా చేయాలని చెప్పింది.
Okay.
అంటే స్థా స్నానం ఏం చేస్తుందంటే స్నానం ఊర్జస్కరానం అంటే మనం స్నానం చేస్తే మన బాడీ ఎనర్జైజ్ అవుతుంది.
Okay.
మన బాడీలో ఉన్నటువంటి మలినాలు తొలగడం కాకుండా ఎనర్జైజ్ అవుతుంది.
Okay. Okay.
అలాగే మనం ఆ తర్వాత ఒక అల్పాహారం కానివ్వండి, ఏదైనా ఆహారం తినాలి అంటే ఒక పద్ధతిగా కూర్చొని తినాలి, మంచి ఆరోగ్యవంతమైన ఆహారాన్ని తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే స్నానం అవి చేసిన తర్వాత పలహారం చేయడానికి కానీ ఏదైనా ముందర దేవుడిని మనం దండం పెట్టుకోవాలని, అంటే మన మనసు ప్రశాంతంగా ఉండటం కోసం.
హ్మ్.
అలాగే మన పెద్దవాళ్ళకి గౌరవించమని ఇలాంటివన్నీ కూడా చెప్పింది అనమాట ఆయుర్వేదం.
ayurveda.
అంటే కేవలం వ్యాధికి మందులాగా కాకుండా నీ జీవన విధానం ఎలా ఉండాలి.
ఓకే.
ఇప్పుడు లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అని అందరూ అనుకున్నారు చూడండి, వాటన్నిటినీ ఆయుర్వేదం చక్కగా ఒక క్రమ పద్ధతిలో పెట్టిందనమాట.
ఓకే. ఆ! అవును sir.
నువ్వు ఆహారం ఎలా తినాలి, కూర్చునేటప్పుడు ఎలా కూర్చోవాలి, నువ్వు తర్వాత నీ రాత్రిపూట ఎన్నింటికి పడుకోవాలి, ప్రతి విషయాన్ని అలాగా నువ్వు ఆరోగ్యంగా ఉండడానికి ఏం చేయొచ్చో చెప్పింది.
Okay. Okay. Okay.
అలాగే కొన్ని రీజ్యూనేషన్ ట్రీట్మెంట్స్ అని కూడా చెప్పింది అనమాట. అంటే మన శరీరానికి అభ్యంగనం, తైలంతో అభ్యంగనం చేసుకోవటం, మనం ఒక స్టీమ్ లాంటివి తీసుకొని ఆవిర్లు అంటే ఔషధాలతో ఆవిరి వస్తే మనకి మన శరీరంలో ఉన్న మలినాలు చెమట రూపంలో బయటకు వెళ్తాయి.
Okay. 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 హ్మ్. ఓకే.
ఇలాంటివన్నీ కూడా మనకి ఆరోగ్యంగా ఉండటానికి, నీకు రోగం లేకుండా ఆరోగ్యంగా ఉండటానికి ఏం చేయొచ్చు చెప్పింది.
ఆయుర్వేదంలో. ఓకే. ఓకే.
సో దీన్నే స్వస్థ వృత్త ఇతివృత్తం అంటారు.
Okay.
స్వస్థస్య స్వాస్థ్య రక్షణం. రెండో Part ఏంటి?
Okay.
ఆతురస్య వికార ప్రశమనం. అంటే ఆతుర అంటే సంస్కృతంలో రోగంతో బాధపడేవాడని అర్థం అనమాట.
Okay. ఓకే.
వికారం అంటే వ్యాధి, ప్రశమనం అంటే ఆ వ్యాధిని తొలగించడం ఎలాగా అనేది.
Okay.
ఇలాగా ప్రతి దానికి ఆయుర్వేదంలో చాలా క్లియర్గా చెప్పిందనమాట.
ఓకే.
సో అందుకనే ఇప్పుడు మళ్ళా అందరికీ దీని అవసరం వచ్చింది కాబట్టి ఆయుర్వేదాన్ని ఇప్పుడు బాగా వాడుకుంటున్నారు.
Ayurvedic మళ్ళీ. ఓకే.
అందున మెయిన్ మనం ఆర్థోపెడిక్ అని ఏదైతే అనుకుంటామో కీళ్ళకు సంబంధించిన వ్యాధులకి ఆయుర్వేదం అప్పుడు ఇప్పుడు ఎప్పుడు శ్రేష్టంగానే ఉన్నదనమాట.
ఆ! ఆ!
ఇప్పుడు కీళ్ళవాతం వచ్చిన వాళ్ళకి ఆయుర్వేదంతో మీకు శాశ్వత పరిష్కారం వస్తుంటుంది.
Okay. Okay.
అలాగే పక్షవాతానికి ఆయుర్వేదం చాలా ఫేమస్.
Okay.
అలాగే మధుమేహం గురించి కానీ దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కానివ్వండి, ఇలా చాలా వ్యాధుల్లో ఆయుర్వేదం ఈ రోజు కూడా దాని పూర్తి స్థాయి మంచి వైద్యాన్ని.
Okay. హ్మ్.